అందరికీ నమస్కారం. మన జీవితంలో మనం ఒక కొత్త లక్ష్యాన్ని లేదా ఒక కొత్త ప్రయాణం మొదలుపెట్టినప్పుడు కొంతకాలం గడిచాక మన మనసులో నేను దీనికి సరిపోను, నా వల్ల కాదు, ఇక ఆపేద్దాం అని మనలో చాలామందికి అనిపిస్తుంది. మనం నిర్దేశించుకున్న లక్ష్యం కఠినమైనప్పుడు మనం ఎంచుకున్న ఆ మార్గంలో ఎన్నో అవరోధాలు, ఎన్నో సవాళ్ళు, కోపం, నిరాశ, నిస్పృహ మనల్ని ఆవరించి మనపై మనం నియంత్రణ కోల్పోయి ఇక ఈ పని నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో అనే ఒక రకమైన ప్రతికూల ఆలోచన మనల్ని వెనక్కి లాగుతుంది. దీని అంతటికీ కారణమైన ఒక శత్రువు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. అవును, బయట శత్రువుల కంటే మన లోపల దాగి ఉన్న ఈ అనుమానాలు, అహంకారమే మన అభివృద్ధికి అసలైన అవరోధాలు. పురాణాలలో రాముడు పోరాడిన రావణుడైనా, దుర్గమ్మ వధించిన మహిషాసురుడైనా వాళ్ళు ఎక్కడో బయట లేరు, మన మనసులోనే ఉన్నారు. మనం ప్రతిరోజు చేసే ఈ అంతర్గత పోరాటంలో గెలవటానికి మనలో దాగి ఉన్న అద్భుతమైన శక్తిని మనకు గుర్తు చేయడానికే దసరా వచ్చింది. 9 రాత్రులు 10 రోజులు. ఇది కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, ఇది మన లోపల శత్రువులపై విజయం సాధించి మన జీవితంలో పరిపూర్ణతను చేరుకోవడానికి మన పూర్వీకులు తయారు చేసిన ఒక ఆత్మశుద్ధి ప్రణాళిక. ఈరోజు వీడియోలో మనం దసరా అంటే ఏమిటి, దాని వెనుక ఉన్న అసలు రహస్యాన్ని, అలాగే మన లోపలి అనుమానం అనే అసురుణ్ణి నవదుర్గల ద్వారా ఎలా జయించాలి, విజయదశమి రోజు చేసే పూజల వెనుక దాగి ఉన్న ఆరోగ్యం, సంస్కృతి రహస్యాలు ఏంటి అనే విషయాలతో పాటు అందరికీ తెలియని కొన్ని పురాణ మూలాలు మరియు ఆచారాల వెనుక దాగి ఉన్న లాజిక్తో పాటు సైన్స్ గురించి కూడా తెలుసుకుందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to MAK facts. Dasara అంటే పండుగ మాత్రమే కాదు, ఇది మన పూర్వీకులు ప్రకృతితో మనల్ని కలుపుతూ మన ఆరోగ్యాన్ని కాపాడడానికి రూపొందించిన ఒక అద్భుతమైన వ్యవస్థ. దసరా సరిగ్గా రెండు ముఖ్యమైన కాలాలు మారే సమయంలో వస్తుంది. అంటే వర్షాకాలం పోయి చలికాలం మొదలయ్యే ఆరంభం. దీన్నే మనం ఋతుసంధి లేదా కాలం కలిసే సమయం అంటాం. మన ఆయుర్వేద ప్రకారం ఈ రోజుల్లో మన శరీరంలో రోగాలను ఎదుర్కొనే శక్తి చాలా బలహీనంగా ఉంటుంది. జలుబు, జ్వరాలు, ఇతర ఇన్ఫెక్షన్లు ఈ సమయంలో ఎక్కువగా వస్తాయి. అందుకే నవరాత్రుల్లో ఉపవాసం లేదా సరళమైన ఆహారం మాత్రమే తీసుకోమని చెప్పారు. ఈ పద్ధతి మన కడుపుకు కాస్త విశ్రాంతి ఇచ్చి బయట జరిగే కాల మార్పును తట్టుకునే శక్తిని మన శరీరానికి అందిస్తుంది. దీనిని మతపరమైన ఆచారంలా కాకుండా ఒక ఆరోగ్య నియమంలా చూడాలి. మనం పూజల్లో వాడే పసుపు, కుంకుమ, బిలవపత్రాలు, వేప లాంటి పదార్థాలన్నీ చాలా శక్తివంతమైనవి. వీటిలో బ్యాక్టీరియా, ఫంగస్లను చంపే గుణాలు ఎక్కువగా ఉంటాయి. పూజ చేసే సమయంలో ఈ వస్తువులను చేతితో తాకి వాటి వాసనను పీల్చడం అనేది ఆ కాలంలో రోగాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి మన పూర్వీకులు కనిపెట్టిన ప్రాచీన అరోమా థెరపీ లాంటిది.
విజయదశమి రోజున మనం ఆయుధ పూజ చేస్తాం. కానీ ఈ ఆయుధం అంటే కత్తి, బాణం మాత్రమే కాదు. మనం రోజువారీ జీవితంలో మన కష్టానికి, ఆదాయానికి కారణమయ్యే ప్రతి పనిముట్టు, మనం నేర్చుకునే ప్రతి జ్ఞాన సాధనం ఒక ఆయుధమే. ఏడాది పొడవునా మనకు సాయం చేసిన వస్తువులన్నింటినీ శుభ్రం చేసి పక్కకు పెట్టి వాటికి కృతజ్ఞతలు చెప్పటం. దీనివల్ల మనసు పనిముట్లపై కాకుండా మనం సాధించవలసిన లక్ష్యంపైకి మారుతుంది. ఇది మనసుకు కాస్త విరామం ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో పని మొదలు పెట్టడానికి సహాయం చేస్తుంది. దీన్నే మనం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఫిలాసఫీగా చూడవచ్చు. దేవత కథలు, దానవ వధలు అందరికీ తెలుసు. కానీ పురాణాలలో అంతగా చర్చించని కొన్ని లోతైన అంశాలు దసరా వెనుక ఉన్నాయి. విజయదశమి రోజున మనం జమ్మి చెట్టును తప్పకుండా పూజిస్తాం. దీని వెనుక ఉన్న కథ కేవలం పురాణ గాథ కాదు, అది భయం మీద విజయం సాధించిన వీరోచిత గాథ. మహాభారతంలో పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకోవడానికి తమ భయంకరమైన ఆయుధాలన్నిటినీ ఈ జమ్మి చెట్టు కొమ్మల మధ్య ఎవరికీ అనుమానం రాకుండా దాచిపెట్టారు. సరిగ్గా విజయదశమి రోజునే వారి అజ్ఞాతవాసం ముగిసింది. అప్పుడు వారు ఆయుధాలను దాచిన ఈ చెట్టు వద్దకు వచ్చి వాటిని భక్తితో తిరిగి తీసుకొని కౌరవులపైకి యుద్ధానికి సిద్ధమయ్యారు. అందుకే ఆ శక్తిని తిరిగి ఇచ్చినందుకు గుర్తుగా మనం ఈ చెట్టును పూజిస్తాం. నిజానికి ఆయుధాలు తిరిగి తీసుకోవడం అంటే కేవలం కత్తులను తీసుకోవడం కాదు, ధర్మం కోసం నిలబడే బలాన్ని, శక్తిని తిరిగి పొందటం అని అర్థం. ఈ శమ్మి చెట్టు ఎడారి ప్రాంతంలో కరువులలో కూడా గట్టిగా నిలబడుతుంది. అందుకే ఇది శక్తికి, కష్టాలను తట్టుకొని నిలబడే పట్టుదలకు మంచి గుర్తు. ఆయుధాలను దాచడం అంటే మనలో ఉండే కోపం, అహంకారం, మోసం లాంటి చెడు అలవాట్లను కొద్ది కాలం పక్కకు పెట్టడం. విరామం తీసుకున్న తరువాత మళ్ళీ మంచి ఆలోచనలు, ధర్మం అనే దారిలో జీవితాన్ని మొదలు పెట్టడానికి మనం సిద్ధం కావడమే దీని అసలు అర్థం. ఇక నవరాత్రుల్లో మనం పూజించే నవదుర్గలు కేవలం 9 దేవతా రూపాలు మాత్రమే కాదు. ఇవి మనలో ప్రతి ఒక్కరిలో జరిగే ఆత్మ పరిశోధన మరియు అంతర్గత మార్పుకు సంబంధించిన 9 ముఖ్యమైన మెట్లు. ఇది మనసును, శక్తిని క్రమంగా మేల్కొల్పే ఒక శాస్త్రీయమైన పద్ధతి. అసలు ఆ 9 రోజులు మనలో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ దేవీ శక్తికి సంబంధించిన మూలాలు, తత్వం ఏంటో తెలుసుకుందాం. మన వేదాలు చెప్పినట్లు దేవీ శక్తి అనేది ఈ విశ్వచైతన్యం యొక్క కదిలే రూపం. అంటే ఈ ప్రపంచం పుట్టుకకు, నిలకడకు మరియు అంతానికి కారణమైన మూలశక్తి. దీనిని పరాశక్తి లేదా చిత్శక్తి అంటారు. ఉపనిషత్తుల్లో కూడా ఈ శక్తి గొప్పదనం గురించి చెబుతారు. ఉదాహరణకు కేశోపనిషత్తులో దేవతలకు తమ శక్తి గురించి అహంకారం వచ్చినప్పుడు వారి గర్వాన్ని పోగొట్టడానికి ఉమాహైమవతి రూపంలో దేవి వస్తుంది. విజయాన్ని, శక్తిని ఇచ్చేది తానే అని వారికి తెలియజేస్తుంది. అందుకే ఈ నవరాత్రుల్లో మనలో నిండి ఉన్న సృష్టి శక్తిని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని మేల్కొల్పటం కోసం ఈ 9 రూపాలను మనం ఆరాధిస్తాం. ఈ రూపాలన్నీ మన అంతరంగిక ప్రయాణంలో ఒక్కొక్క ముఖ్యమైన అడుగు లాంటివి.
Shailaputri మొదటి రోజు. ఆమె పర్వతరాజైన హిమవంతుని కూతురు. ఆమె పూర్వరూపం సతీదేవి. దక్షుని యజ్ఞంలో సతీదేవి ఆత్మత్యాగం చేసిన తరువాత తిరిగి జన్మించి మళ్లీ శివుణ్ణి పొందడానికి తపస్సు చేస్తుంది. అందుకే Shailaputri అవతారం అంటే తిరిగి ప్రారంభించటం, కొత్తగా పుట్టడం అనే తత్వాన్ని సూచిస్తుంది. వేదాలలో చెప్పిన పంచభూతాలలో ఈ దేవి భూమి శక్తిని సూచిస్తుంది. ఈ శక్తి మన శరీరంలోని మూలాధార చక్రానికి ఆధారం. పర్వతం లాంటి స్థిరత్వం మన జీవితంలో ఏ కొత్త ప్రయాణం మొదలు పెట్టడానికైనా చాలా అవసరం. కాలు గట్టిగా నేల మీద పెట్టి నిలబడడానికి మనసుకు ప్రాథమిక బలాన్ని, స్థిరత్వాన్ని ఇవ్వడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. విశ్వం యొక్క తొలి రోజుల్లో ఏర్పడిన బిగ్ బ్యాంగ్ యొక్క స్థిరత్వం మరియు భారీ మూలకాల ఏర్పాటును ఈ శక్తి సూచిస్తుంది. ఇది మన మెదడులో న్యూరోప్లాస్టిసిటీ లాంటిది. అంటే ఏ కొత్త లక్ష్యాన్ని సాధించడానికైనా మెదడులో గట్టి పునాది, స్థిరమైన నరాల మార్గాలను నిర్మించుకోవడాన్ని సూచిస్తుంది. నేటి పోటీ ప్రపంచంలో మనం కొత్త లక్ష్యాన్ని మొదలుపెట్టినప్పుడు లేదా ఓటమి తర్వాత మళ్ళీ ప్రారంభించినప్పుడు స్థిరత్వం మరియు గట్టి పునాది చాలా ముఖ్యం. Shailaputri ని ఆరాధించటం అంటే మన మానసిక స్థైర్యాన్ని, ఆర్థిక పునాదిని లేదా ఆరోగ్య పునాదిని పటిష్టం చేసుకోవడం. Brahmacharini రెండవ రోజు. ఆమె హిమవంతుని కూతురు పార్వతి. ఆమె శివుణ్ణి భర్తగా పొందడానికి నిర్జల, నిరాహార ఘోర తపస్సు చేసిన రూపం. పురాణాల ప్రకారం ఆమె మొదట పండ్లు, తర్వాత కేవలం ఆకులు, ఆ తర్వాత ఏమీ తినకుండా తపస్సు చేసింది. అందుకే ఆమెను అపర్ణ అని కూడా అంటారు. ఈ దేవి జలతత్వాన్ని సూచిస్తుంది. ఉపనిషత్తుల ప్రకారం తపస్సు అనేది గొప్ప జ్ఞానాన్ని, శక్తిని పొందడానికి అత్యంత ముఖ్యమైన మార్గం. మన మనసును, ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ఏకాగ్రతతో లక్ష్యం వైపు కృషి చేయటం ఈ రూపం యొక్క ముఖ్యతత్వం. ఇది అంతరంగంలో స్వాధిష్టాన చక్రాన్ని మేల్కొల్పుతుంది, ఆత్మ నిగ్రహాన్ని పెంచుతుంది. ఈ శక్తిని మనం విశ్వాన్ని అదుపు చేసే ఒక నియంత్రణ శక్తిలాగా చూడవచ్చు. ఉదాహరణకి సైన్స్ చెప్పే డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ లాంటిదన్నమాట. అవి మన కంటికి కనిపించకపోయినా ఈ ప్రపంచం మొత్తాన్ని ఒక క్రమశిక్షణతో బలంగా కదలకుండా పట్టి ఉంచుతాయి. సైన్స్ భాషలో చెప్పాలి అంటే ఇది ఫ్లో స్టేట్. అంటే మనం చేస్తున్న పనిలో పూర్తిగా లీనమైపోయి సమయాన్ని, బయట ప్రపంచాన్ని మర్చిపోవటం, ఆ పనిని పూర్తి ఆనందంగా, తేలికగా చేసేయటం. దీన్నే డీప్ వర్క్ అని కూడా అంటారు. ఈ స్థితిలో ఉంటే మన ఏకాగ్రత పెరుగుతుంది, అనవసరమైన విషయాలపై దృష్టి మరలకుండా ఉంటుంది. ఈ శక్తి మనకు క్రమశిక్షణ మరియు మనల్ని మనం అదుపులో పెట్టుకోవడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా లాంటి మన దృష్టిని మరలించే విషయాలను నియంత్రించుకొని ఉద్యోగంలో లేదా చదువులో విజయం సాధించడానికి కావలసిన ఏకాగ్రతను పెంచుకోవటమే ఈ Brahmacharini ఆరాధన వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం.
చంద్రఘంట మూడో రోజు. ఆమె శివుణ్ణి వివాహం చేసుకున్న తరువాత నుదుటిపై అర్ధచంద్రాన్ని గంట ఆకారంలో ధరించిన రూపం. ఈ గంటా ధ్వని వింటేనే రాక్షసులు భయపడి పారిపోతారు. ఇది అగ్నితత్వాన్ని సూచిస్తుంది. ఎంతో కష్టపడి తీవ్రంగా కృషి చేసిన తరువాత మనకు లభించే ప్రశాంతతను, ఎదురు చూడడానికి సిద్ధంగా ఉన్న ధైర్యాన్ని ఈ రూపం తెలియజేస్తుంది. మన మనసులో ఉన్న భయాలు, సందేహాలు అన్నీ తొలగిపోయి నిలకడగా ఆత్మవిశ్వాసంతో ఉండటం ఈ దేవి యొక్క సందేశం. ఈమె మనలోని మణిపూరక చక్రాన్ని మేల్కొలిపి మన అహంకారం లాంటి శత్రువులపై విజయాన్ని సాధించే గుండె ధైర్యాన్ని ఇస్తుంది. ఈమె శక్తి సూర్యుడి లోపల జరిగే శక్తి ఉత్పత్తి లాంటిది. అది లోపల తీవ్రమైన శక్తిని పుట్టిస్తూనే ఆ శక్తి బయటికి నిలకడగా ప్రశాంతంగా కాంతి రూపంలో పంపుతుంది. సైన్స్ పరంగా ఇది అడ్రినలిన్ నియంత్రణ లాంటిది. అంటే మనకు అధిక ఒత్తిడి లేదా ఆపద వచ్చినప్పుడు భయపడకుండా సరైన సమయంలో తగిన విధంగా స్పందించడానికి కావలసిన అంతర్గత ధైర్యాన్ని, హార్మోన్ల అదుపును ఇవ్వడం. ఈరోజు మనకు ప్రశాంతత మరియు ఆత్మవిశ్వాసం చాలా అవసరమని చెబుతుంది. చంద్రఘంట మనకు లోపల నిశ్చలతను, బయట ధైర్యాన్ని ఇస్తుంది. ఇంటర్వ్యూలు, ముఖ్యమైన చర్చలు లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తడబడకుండా ఉంటూ సరైన సమయంలో గట్టిగా, స్పష్టంగా మాట్లాడగలిగే ధీశక్తిని పెంచటం ఈరోజు ముఖ్య ఉద్దేశం. నాలుగవ రోజు. ఈ దేవి తన చిరునవ్వుతోనే ఈ విశ్వాన్ని సృష్టించింది. అందుకే ఆమె సూర్యశక్తికి, తేజస్సుకు మూలం. ఈమె వాయుతత్వాన్ని మరియు సూర్యుడిలోని తేజస్సును సూచిస్తుంది. మన వేదాలలో చెప్పినట్లు ఆకాశం పూర్తిగా ఖాళీగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా సృష్టి మొదలవడానికి కారణమైన శక్తి ఈమె. ఈమె మనలో కొత్త ఆలోచనలు, సృజనాత్మకత మరియు జీవన శక్తిని పెంచుతుంది. మన గుండెలోని అనాహత చక్రాన్ని మేల్కొల్పడానికి సహాయపడుతుంది. దేవి నవ్వు నుండే విశ్వం పుట్టింది. దీనిని మనం cosmic microwave background CMB radiation లాగా చూడవచ్చు. ఈ విశ్వం పుట్టిన తర్వాత ఏర్పడిన తొలి కాంతి, తొలి ధ్వని యొక్క అవశేషమే CMB. ఈ దేవి సూర్యశక్తి లాంటిది. సైన్స్ పరంగా ఇది హార్ట్ రేట్ వేరియబిలిటీ, అంటే మన గుండె కొట్టుకునే వేగంలో ఉండే సరైన మార్పులు. ఈ మార్పులు మన శారీరక, మానసిక సమతుల్యతకు, సృజనాత్మకతకు మూలం. మనసు ఆనందంగా, ఉల్లాసంగా ఉన్నప్పుడే మనకు మంచి ఆలోచనలు వస్తాయి. ఈరోజు మనకు కొత్తదనాన్ని సృష్టించటం మరియు ఆవిష్కరణ ఎంత అవసరమో కూష్మాండదేవి చెప్తుంది. ఈ తల్లిని ఆరాధించటం అంటే మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు కొత్తగా, వినూత్నంగా పరిష్కారాన్ని కనుగొనగల సృజనాత్మకత శక్తిని మనలో మేల్కొల్పటం. ముఖ్యంగా చిరునవ్వుతో, సానుకూల దృక్పథంతో జీవితాన్ని చూడటం.
స్కందమాత ఐదో రోజు. ఈమె కార్తికేయుడి తల్లిగా బాలస్కందుణ్ణి తన తొడపై కూర్చోపెట్టుకొని ఉంటుంది. మాతృత్వం, కరుణ, వివేకానికి ప్రతీక. ఈ దేవి ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఆకాశం ఎలా అందరినీ సమానంగా చూస్తుందో అలాగే ఈమె అహంకారం లేని ప్రేమ, బాధ్యతను సూచిస్తుంది. కేవలం శక్తిని మాత్రమే కాదు, ఆ శక్తిని సరైన విధంగా ఎలా ఉపయోగించుకోవాలో చెప్పే వివేకం ఈ రూపం నుండి వస్తుంది. విశుద్ధి చక్రాన్ని మేల్కొల్పి స్పష్టమైన భావ వ్యక్తీకరణను అందిస్తుంది. ఈ శక్తి విశ్వం యొక్క నిర్మాణ సూత్రం లాంటిది. ఈ ఆకాశం నిరంతరం విస్తరిస్తూ దాని చుట్టూ ఉన్న ప్రతి వస్తువును ప్రభావితం చేస్తూ ఉంటుంది. అందుకే ఈ దేవి సమర్థవంతమైన నాయకత్వ తత్వం యొక్క రూపాన్ని సూచిస్తుంది. సైన్స్ పరంగా దీనిని థియరీ ఆఫ్ మైండ్ అంటారు. అంటే ఇతరుల కోణాన్ని, వారి అవసరాన్ని అర్థం చేసుకునే మానసిక శక్తి. దయ, కరుణతో కూడిన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన విషయం. నేటి యువతకు ఇది వివేకవంతమైన నాయకత్వం యొక్క సందేశం. మనం సంపాదించిన జ్ఞానాన్ని, శక్తిని సరైన పద్ధతిలో బాధ్యతతో సమాజం లేదా కుటుంబ శ్రేయస్సు కోసం ఉపయోగించటం. స్కందమాత ఆరాధన అంటే కరుణతో కూడిన నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవడం. కాత్యాయని ఆరవ రోజు. కాత్యాయన మహర్షి కోరిక మేరకు జన్మించి మహిషాసురుణ్ణి సంహరించడానికి ఉగ్రరూపం దాల్చిన దేవి. ఈమె దేవి మహత్యంలో శక్తివంతమైన యోధురాలు. ఈమె తత్వం గుండె నిండా ధైర్యం. ఈ ఉపనిషత్తుల్లో చెప్పినట్లు జ్ఞానాన్ని తెలుసుకున్న తరువాత ఆ జ్ఞానాన్ని ధర్మాన్ని నిలపడానికి వాడాలి. బయట నుంచి వచ్చే ఆటంకాలు అయినా, మన లోపలి చెడు అలవాట్లు అయినా సరే వాటిపై యుద్ధం చేయడానికి కావలసిన నిర్ణయాత్మక శక్తి ఈ దేవి ఇస్తుంది. ఈమె శక్తి నక్షత్ర పేలుడు లాంటిది. నక్షత్రం పూర్తిగా పగిలినప్పుడు మాత్రమే ఇనుము కంటే భారీగా ఉండే కొత్త మూలకాలు ఈ విశ్వంలోకి విడుదల అవుతాయి. అదేవిధంగా మనలో పెద్ద మార్పు రావాలి అంటే లోపలి సంకల్ప బలం పేలాల్సిందే. దీనిని కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ CBT సూత్రంగా చూడొచ్చు. అంటే మన ఆలోచనలు, అలవాట్లను బలవంతంగా అయినా సరే సరైన దారిలో నిర్ణయాత్మకంగా మార్చుకోవడానికి కావలసిన పట్టుదల ఇది. మన లక్ష్యాలకు అడ్డుగా ఉండే వాయిదా వేయటం, అవసరం లేని విషయాలకు ఎక్కువ సమయం వృధా చేయటం లేదా తప్పులు తెలుసుకున్నా ఆపలేకపోవటం లాంటి చెడు అలవాట్లను తుదముట్టించడానికి కావలసిన పోరాట పటిమ ఈ రోజు నుండి వస్తుంది. కాలరాత్రి ఏడవ రోజు. అత్యంత భయంకరమైన రూపం. ఆమె రక్తాన్ని, చీకటిని మరియు అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. ఇది చెడు గుణాన్ని అంటే తామసును నాశనం చేసే శక్తి. కాలం యొక్క అంతిమ శక్తి ఈమె. మన మనసులో పేరుకుపోయిన అతిపెద్ద శత్రువులైన తెలివి లేకపోవటం, అనవసరమైన భయాలను వేళ్లతో సహా పీకేసే గొప్ప శక్తి ఈమె. ఈమె ద్వారానే మన లోపలి శుద్ధికి అడ్డుగా ఉన్న విషయాలు తొలగిపోతాయి. ఈ శక్తి బ్లాక్ హోల్ లాంటిది.
బ్లాక్ హోల్ ఎలాగైతే చుట్టూ ఉన్న కాంతిని, శక్తిని తనలోకి లాగేసుకుంటుందో, అలాగే కాలరాత్రి మన మనసులో అజ్ఞానం అనే చీకటిని, ప్రతికూల ఆలోచనను తనలో లీనం చేసుకుంటుంది. సైన్స్ పరంగా ఇది గాఢ నిద్ర లాంటిది. గాఢ నిద్రలో మన మెదడు అనవసరమైన జ్ఞాపకాలను, పనికిరాని ఆలోచనలను తొలగించి లోపల నుంచి శుద్ధి చేస్తుంది. మనల్ని వెనక్కి లాగే పాత ఆలోచనలు, అపోహలు అంటే మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవటం, అలాగే అపార్థాల చీకటిని పారదోలటం, మనల్ని గురించి మనం లేదా ఇతరులు అనుకునే ప్రతికూల భావనలను తీవ్రంగా తొలగించటం ఈ రోజు తత్వం. మహాగౌరి 8వ రోజు కాలరాత్రి రూపం తర్వాత శివుని కోరికపై గంగాజలంలో శుద్ధి పొంది అత్యంత ప్రకాశవంతమైన శాంతమైన రూపాన్ని దాలుస్తుంది. ఈమె స్వచ్ఛతకు ప్రతీక. వేదాల్లో చెప్పినట్లు పూర్తి జ్ఞానాన్ని పొందడానికి ముందు మన మనసు, శరీరం ఎంత పవిత్రంగా ఉండాలో ఈ రూపం తెలియజేస్తుంది. అన్ని పోరాటాల తరువాత మన మనసు పూర్తిగా స్వచ్ఛంగా, ప్రశాంతంగా మారటం ఇది ఆంతరంగిక శుద్ధికి, ఆజ్ఞాచక్రంలో తేజస్సు రావడానికి గుర్తు. ఇది నక్షత్రం పుట్టడం లాంటిది. విశ్వంలో పెద్ద పేలుడు, గందరగోళం ముగిసిన తరువాత ఆ శక్తి క్రమంగా చల్లబడి స్వచ్ఛమైన, ప్రకాశవంతమైన కొత్త నక్షత్రంగా మారుతుంది. సైన్స్ పరంగా ఇది డాపమైన్ డీటాక్స్ మరియు మైండ్ఫుల్నెస్ ద్వారా మనసును అదుపులో ఉంచుకొని నిజమైన శాంతిని సాధించటం. లోపలి బయటి చెడును తొలగించుకున్న తరువాత మన మానసిక ఆరోగ్యం మరియు నిజాయితీతో కూడిన సంబంధాలు ఏర్పడతాయి. ఈ రోజు క్షమించటం మరియు మనల్ని పూర్తిగా అంగీకరించటం ఎంత ముఖ్యమో సూచిస్తుంది. Siddhidatri 9వ రోజు. ఈమె అనిమ, మహిమ వంటి 8 సిద్ధులను అంటే యోగశక్తులను ఇచ్చే తల్లి. కమలంపై కూర్చొని ఉంటుంది. 9వ రోజు Siddhidatri అంటే మోక్షాన్ని ఇచ్చే తల్లి. మనం మొదలుపెట్టిన ఈ ఆంతరంగిక ప్రయాణానికి ఇది తుది విజయం. ఈ రూపంలో మన ఆత్మ అన్ని సిద్ధులను పొంది తన గమ్యాన్ని చేరుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. మన లోపలి పవిత్రమైన శక్తి అయిన సహస్రార చక్రంలో ఉన్న జ్ఞాన కేంద్రంలో ఆ పరమాత్మతో పూర్తిగా ఒకటి కావడాన్ని ఈ దేవి సూచిస్తుంది. అందుకే ఇది కేవలం ఒక ముగింపు కాదు, ఇది పరిపూర్ణ విజయం. ఈ దేవి శక్తి అనేది విశ్వంలోని ముఖ్య శక్తులన్నీ ఏకమైన పాయింట్ లాంటిది. సైన్స్ దీన్ని గామా వేవ్ ఉత్పత్తితో పోలుస్తుంది. ఇది చాలా ఎక్కువ ఏకాగ్రత, లోతైన ఆలోచన మరియు సంపూర్ణ చైతన్యంతో ముడిపడి ఉన్న మెదడు యొక్క అత్యున్నత స్థితి. అంటే మనం అంతరంగంగా మరియు బాహ్యంగా పూర్తిగా విజయం సాధించడం, మనం పెట్టుకున్న ప్రతి లక్ష్యం నెరవేరటం ఈ రోజు యొక్క అర్థం. 9 రోజులు పడిన కష్టానికి ఫలం దక్కటం. ఇది మన ఉద్యోగంలో విజయం కావచ్చు, లేదా ఒక పెద్ద ప్లాన్ పూర్తి కావడం కావచ్చు. మన విజయాన్ని పూర్తిగా సంతోషంగా వినయంతో స్వీకరించటం మరియు ఆ విజయాన్ని ఇతరులతో పంచుకోవటం ఈ రోజు మనకు నేర్పే ముఖ్యమైన పాఠం. చూసారా, మన పురాణాలు వేదాలు ఏం చెప్తున్నాయంటే ఈ 9 దేవీ రూపాల ప్రయాణం మన బయట శక్తులతో కాదు, మన లోపల ఉన్న 6 పెద్ద శత్రువులతో పోరాడి గెలవటం కోసమే. నవరాత్రుల్లో మనలో జరిగిన అంతర్గత ప్రయాణం అంతా ఈ 10వ రోజు కోసమే. అందుకే ఈ రోజును విజయదశమి అంటారు, అంటే గెలుపు పండుగ. ఈ 10వ రోజు గొప్పదనం, దాని వెనుక ఉన్న పురాణాల తత్వం ఏంటో ఇప్పుడు చూద్దాం.
పురాణాల ప్రకారం శ్రీరాముడు రావణుణ్ణి ఓడించడానికి 9 రోజులు తీవ్రంగా పోరాడాడు. ఆ పోరాటంలో వచ్చిన బలం, శక్తితో సరిగ్గా ఈ విజయదశమి రోజునే రావణుణ్ణి సంహరించి ధర్మాన్ని గెలిపించాడు. రాముడు పరిశుద్ధమైన చైతన్యాన్ని సూచిస్తే రావణుడి 10 తలలు అహంకారం లాంటి వాటికి ప్రతీక. మనల్ని నియంత్రించే అదుపులేని కోరికలు, ఇంద్రియాలే మన జీవితానికి రావణుడిలా అడ్డుగా ఉంటాయి. రాముడి గెలుపు అంటే మన బుద్ధి, మనసు మీద మనం పూర్తిగా అదుపు సాధించామని అర్థం. మన ఉపనిషత్తులు చెప్పే ఇంద్రియాలను నిగ్రహించటం యొక్క అంతిమ విజయం ఇదే. మనం చదువులో లేదా ఉద్యోగంలో పెట్టుకున్న పెద్ద లక్ష్యం ఏదైనా దాన్ని సాధించడానికి పడిన నిరంతర పోరాటానికి దక్కిన ఫలం ఈరోజు. మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, చెడు అలవాట్లు అనే రాక్షసులపై గెలిస్తేనే మన జీవితంలో విజయం వస్తుంది. దేవీ మహత్యం ప్రకారం దుర్గమ్మ మహిషాసురుడితో 9 రాత్రులు యుద్ధం చేసి సరిగ్గా 10వ రోజున అతని తలను ఖండించి విజయాన్ని సాధించింది. మహిషాసురుడు అంటే మహిషం, దున్నపోతు, అంటే తెలివిలేని మొండితనం లేదా అతి మొండి అహంకారం. మనలోని ఈ అహంకారాన్ని తొలగించుకోవడమే నవరాత్రి తపస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. 9 రోజులు అంతరంగిక శుద్ధి తర్వాత ఈ 10వ రోజున మనలో ఉండే మొండి పట్టుదలను, తెలియని అహంకారాన్ని పూర్తిగా వదిలించుకోవటమే నిజమైన విజయం. మన సైన్స్ ప్రకారం ఈరోజు అంతర్గత శక్తి శుద్ధి అయ్యి అన్ని శక్తులు ఒకే చోట బలంగా కేంద్రీకరించబడతాయి. అందుకే మన ఏకాగ్రత మరియు ధైర్యం ఒకేసారి అత్యున్నత స్థాయిలో ఉంటాయి. మన పెద్దలు ఈ రోజును విజయ ముహూర్తం అంటే అన్ని ముహూర్తాల్లోకెల్లా గొప్పది అంటారు. ఏదైనా కొత్త పని లేదా మంచి ప్రయత్నం మొదలు పెట్టడానికి ఈరోజు తిథి, నక్షత్రం, సమయం చూడాల్సిన పనే లేదు. ఎందుకంటే శ్రీరాముడు దుర్గమ్మ విజయం సాధించిన రోజు కాబట్టి ఈ రోజే ఒక అద్భుతమైన శుభముహూర్తం. విజయదశమి రోజున మీరు కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి, పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి లేదా ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. ఈ రోజు మీ లోపల విజయం అనే శక్తి పూర్తిగా నిండి ఉంటుంది. దసరాకు ఉన్న మరో అరుదైన 2 కోణాలు రాజ్యాంగం మరియు భూమికి సంబంధించినవి. దసరాను రాజుల పండుగ అని కూడా అంటారు. ఇది మన ప్రాచీన కాలంలో రాజులకు అత్యంత ముఖ్యమైన ఉత్సవం. ఈ రోజున రాజులు తమ సైనిక బలగాలను పరిశీలించేవారు. కొత్త యుద్ధాలకు లేదా తమ రాజ్యాన్ని పెంచుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసేవారు. కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రం ప్రకారం వర్షాకాలం ముగిసిన తర్వాతనే యుద్ధం మొదలు పెట్టాలి. ఎందుకంటే వర్షాల వల్ల లేదా బురద వల్ల సైన్యం ముందుకు కదలటం చాలా కష్టం. అందుకే నవరాత్రుల భక్తి పూర్తయ్యాక విజయదశమి రోజున ధర్మాన్ని నిలబెట్టడానికి రాజు తన శక్తిని, సైన్యాన్ని బయటకు పంపి యుద్ధానికి సిద్ధమయ్యేవారు. ఇది కేవలం మతపరమైన ఆచారం కాదు. ఇది దేశాన్ని, ధర్మాన్ని రక్షించడానికి కావాల్సిన ప్రణాళిక, క్రమశిక్షణ మరియు శక్తిని సమకూర్చుకోవడానికి సంబంధించిన గొప్ప రాజనీతి.
మన దేశం వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. దసరా పండుగ సరిగ్గా ఖరీఫ్ పంటలు పండి వాటిని ఇంటికి చేర్చే సమయం. ఈ సమయంలోనే రైతులు తమ కష్టం ఫలించినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు చెప్తూ కొత్తగా వచ్చిన ధాన్యాన్ని ఇంటికి తీసుకొస్తారు. అందుకే దసరాను అనేక ప్రాంతాల్లో ధాన్యలక్ష్మి పూజగా కూడా జరుపుకుంటారు. విజయదశమి రోజున పాత పంటను విజయవంతంగా పూర్తి చేసుకొని కొత్తగా వచ్చే రబీ పంటకు లేదా ఇతర కొత్త పనులకు శ్రీకారం చుట్టడం ఆనవాయితీ. ఇది నిరంతరం అభివృద్ధి చెందడానికి, కృతజ్ఞతాభావంతో ముందుకు సాగడానికి మనకు నేర్పే గొప్ప సంస్కృతి. చూశారుగా, దసరా అంటే శక్తిని, మన లోపల ఉన్న ధైర్యాన్ని మరియు కష్టపడే శ్రమను గౌరవించే పండుగ. కాలం మారుతున్నప్పుడు మన శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకోవడానికి మన పూర్వీకులు పెట్టిన ఒక గొప్ప నియమం. అలాగే విజయదశమి అంటే మనలో ఉండే అహంకారం, కోపం లాంటి చెడు అలవాట్లపై సాధించే నిజమైన విజయం. మంచి పనులు చేయడానికి, కొత్త లక్ష్యాలు సాధించడానికి మనకు ప్రేరణనిచ్చే ఒక గొప్ప ఉత్సవం. మన పూర్వీకులు ఈ పండుగను భక్తి, పురాణం, సైన్స్, ఆరోగ్యం మరియు రాజనీతిని కలిపి ఒక సంపూర్ణ అభివృద్ధి ప్రణాళికగా తయారు చేశారు. మన అంతరంగంలో ఉన్న అసురులను అంటే చెడు అలవాట్లను, అహాన్ని జయించి కొత్త లక్ష్యంతో ముందుకు సాగడానికి ఈ దసరా మనందరికీ ఒక నాంది కావాలని కోరుకుందాం. పంచుకుంటే తరిగేది ధనం, పంచుకుంటే పెరిగేది జ్ఞానం. కాబట్టి ఈ వీడియోని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేసి దసరా వెనుక ఉన్న గొప్పతనాన్ని తెలియజేయండి. అలాగే ఈ అరుదైన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై భవానీ.